హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. బంధువుల దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఈ Rooms అస్సలు ఎవ్వరికి చూపించొద్దు. ఎందుకు బంధువుల దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఏంటి అలాంటి Rooms ఎందుకు చూపించకూడదు అందరికీ, ఈ విషయాలే మనం తెలుసుకోబోతున్నాము. మీకు యూస్ఫుల్గా ఉంటుంది, చూడండి. అలా నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి, సరేనా అండి? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. బంధువుల దగ్గర జాగ్రత్తగా ఉండండి, అది తర్వాత చూద్దాం. ఫస్ట్ ఈ Rooms ఎందుకు చూపించకూడదు అనేది చూద్దాం. మన ఇంట్లో ఎన్నో Rooms ఉంటాయి కదా, అందులో మనకని పర్సనల్ Rooms ఉంటాయండి. అది అలానే పూజా రూమ్ ఉంటుంది. ఇవి వచ్చి ఎవరికి చూపించకూడదు. ఇంతకుముందు రోజుల్లో చూసారంటే ప్రతి ఇంటి ముందు అరుగు ఉంటుందండి. ఇరుగు పొరుగు వాళ్ళు ఏం చేస్తారంటే సాయంత్రమో మధ్యాహ్నమో ఫ్రీ టైం దొరికినప్పుడు అందరూ అందులో కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళు. అప్పట్లో ఎంటర్టైన్మెంట్ అనేది పెద్దగా ఉండేది కాదు కదా. మహా అయితే సినిమాలకి వెళ్తారు, రోజు సినిమాలకు పంపిస్తారా, ఇంట్లో పంపించరు కదా. అందుకని అందరూ ప్రతి ఇంటి ముందు అరుగులు ఉండేది. ఆ అరుగుల మీద కూర్చొని గ్రూపులు గ్రూపులుగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇదే వాళ్ళ టైం పాస్ అనమాట. ఇలా ఉండేది. అక్కడే చెప్పుకొని అలానే వెళ్ళిపోయేవాళ్ళు. లోపలికి వచ్చి కూర్చొని కబుర్లన్నీ చెప్పేవాళ్ళు కాదు. అప్పట్లో హాళ్ళు అవన్నీ ఉండేవి కాదు, వరండా అనేవాళ్ళు, లేదా అక్కడ కూర్చునేవాళ్ళు. Rooms లోపలికి అన్నీ రారు. ఇప్పుడు ఆ టైప్ పోయేసింది. అరుగులు ఎవరు కట్టిస్తున్నారు? మహా అయితే విలేజ్లో ఉండొచ్చేమో, కానీ సిటీస్లో చూసారంటే అరుగులు లేవు, విలేజ్లో కూడా కనిపించట్లేదండి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే హాలు, బెడ్రూమ్స్, కిచెన్ ఇలా కట్టించుకుంటున్నారు కదా ఇప్పటి మోడల్లో. ఇప్పుడు ఎవరు వచ్చినా ఏం చేస్తారంటే హాల్కి వచ్చేస్తారు. వచ్చి అక్కడ కూర్చొని ముందులా కబుర్లు చెప్తున్నారా అంటే జనాలు కబుర్లు చెప్పట్లా. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళే ఉంటున్నారు. ఎవరో కొంతమంది తెలిసిన వాళ్ళు వస్తారు, పోతూ ఉంటారు. అప్పుడు హాల్లో కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళని అన్ని రూమ్స్లోకి తీసుకురావాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే అందరు మనుషులు, అందరి కళ్ళు ఒకలాగా ఉండదు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటారు. మంచిగా ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది చెడుగా ఉండేవాళ్ళు ఉంటారు. అందరినీ Rooms లోపలికి తీసుకెళ్ళకూడదు, హాల్లో కూర్చోబెట్టి మాట్లాడి పంపించాలి. ఇలా అందరినీ వీలవుతుంది హాల్లో కూర్చోబెట్టి పంపించడానికి? వీలవదు. ఎందుకంటే మనకి బంధువులు అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళు వస్తే హాల్లో కూర్చోబెట్టి అలానే పంపిస్తాం. కొంతమంది మన ఇంట్లో స్టే కూడా చేస్తారు కదా, 1 వీక్ 2 days stay చేస్తారు. అలాంటి వాళ్ళని కిచెన్లోకి రావద్దు అని చెప్పేసి ఎక్కడ రాకూడదు, హాల్లోనే కూర్చొని వెళ్ళమంటాం సాధ్యం కాదు. అప్పుడు ఎలా మరి Rooms చూపించకుండా ఎలా ఉండాలి అని మనం అనుకోవచ్చు. ఏమంటే కొంతమంది పూజా Rooms చూసారంటే ఇప్పుడు విడిగా కట్టుకుంటున్నారు కదా. పాతకాలంలో ఫోటోలు తెచ్చి పెట్టుకునేవాళ్ళు, మామూలు సింపుల్ ఫొటోస్, దాన్నే పూజించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదనమాట. అందరూ ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలా వాళ్ళ వసతులను బట్టి ఈ పూజా రూమ్ అనేది డెకరేషన్ చేసుకుంటున్నారు. ఈ రూమ్లో వచ్చేసి మంచిగా కొంతమంది వెండి ఫ్రేమ్స్ ఫొటోస్ తెచ్చుకొని పెట్టుకుంటున్నారు. కొంతమంది వచ్చి గోల్డ్, అంటే గోల్డ్లోనే ఫుల్ చేయరు, గోల్డ్ కోటింగ్ అని అలాంటి ఫొటోస్ తెచ్చి పెట్టుకుంటున్నారు. అలానే వెండి సామాన్ ఎక్కువగా యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంతకుముందు ఇత్తడి సామానే కదా యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వెండి సామాను మంచిగా పెట్టుకుంటున్నారు. పూజా రూమ్ని సూపర్గా డెకరేట్ చేస్తున్నారు. అప్పుడు వచ్చి చూసారనుకోండి, ఆహా వీళ్ళ దగ్గర బాగా డబ్బుంది ఒకటి ఉంది, అందుకే అన్నీ గోల్డ్లో సిల్వర్లో కొనిపెట్టుకున్నారు ఫొటోస్ని, సిల్వర్ ఐటమ్స్ చూస్తే ఇన్నున్నాయి, బ్రహ్మాండంగా ఉందే అని కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మంచి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ఏకంగా చూస్తారనమాట. మనకి ఇలా లేదే, మనం ఇలా పెట్టుకోలేదే అంటే వీళ్ళు బాగుండకూడదు అనుకోకుండానే మనకి లేదే అని ఏకంగా చూస్తారు. అప్పుడు కూడా అదొక దృష్టిలాగా పడిద్ది. అందుకని పూజా రూమ్ని అందరికి చూపించకండి. చాలామంది మేము ఇలా పూజలు చేసాం అలా పూజలు చేసామని చూపిస్తూ ఉంటారు. అక్కడ బోల్డ్ సామాను అవన్నీ ఉంటాయి, అందరూ చూస్తూ ఉంటారు. కొంతమంది మామూలుగా చూసేసి వెళ్ళిపోతారు, కొంతమంది ప్రతిదీ నోట్ చేస్తూ ఉంటారు. అది ఒక దృష్టిలాగా అయిపోయింది. దృష్టి లేదా అంటే లేదండి, తప్పకుండా ఉంది. దృష్టి అనేది తప్పకుండా ఉంది, అది చాలా పవర్ఫుల్ కూడా. అందుకే మనకి దృష్టి పడకుండా చూసుకోవాలి. ఇలాంటివి ఎవరన్నా వస్తున్నారంటే క్లోజ్ చేసేయండి, పూజా రూమ్ని చూపించకండి. అలానే మన పర్సనల్ రూమ్ అని ఉంటుంది, బెడ్రూమ్స్, దాని లోపలికి అందరినీ తీసుకురాకూడదు. అక్కడ మనం ఏమేమో పెట్టుకొని ఉంటాము, అన్నీ చేస్తూ ఉంటాము, అన్నిటినీ నోట్ చేస్తూ ఉంటారు అనమాట. అందుకని ఎవరన్నా గెస్ట్లు వస్తున్నారంటే ఈ మధ్యకాలంలో అందరు గెస్ట్ రూమ్ ఒకటి కట్టిస్తున్నారు ఇంట్లో. వాళ్ళకి ఆ రూముని కేటాయిస్తారు, హాల్లో తిరుగుతారు, కిచెన్లో తిరుగుతారు, ఇలా పోతూ ఉంటారు. Rooms లోపలికి అన్నీ ఎంటర్ అవ్వరు అనమాట. ఇది మంచిదే. సరే అందరికి వసతి ఉండాలి కదా, గెస్ట్ రూమ్లో అవి కట్టించి వాళ్ళకి గెస్ట్కి ఒక రూమ్ ఇవ్వడానికి ఉండదు కదా మిడిల్ క్లాస్ వాళ్ళకి. అప్పుడు మనమే జాగ్రత్తగా ఉండాలి. అలాంటప్పుడు వాళ్ళకంట పడకుండా ఉండటం మంచిది. ఇవన్నీ చేసినట్లయితే మనం దృష్టి నుంచి బయటపడవచ్చు. అలానే మన ఇంటికి మెయిన్ డోర్స్ ఉంటాయి కదండి, అక్కడ అమావాస్యకి మధ్యాహ్నం పూట కానీ నైట్ టైంలో కానీ దృష్టి తీయటం చాలా మంచిదన్నమాట. ఇంటికి దృష్టి తీయటం మెయిన్ డోర్ దగ్గర బయట నుంచొని ఉప్పు తీసుకొని చుట్టేసేయండి. చుట్టేసి అక్కడ ఒక మగ్గులో నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళు ఉప్పేసేయండి. దాన్ని తీసుకెళ్ళేసి ఎవరు తొక్కని చోట పొయ్యండి. చాలామంది ఏమంటే దృష్టి తీసేసి ఎక్కడ పడితే అక్కడ రోడ్లు మెయిన్ నడిచే రోడ్లో మధ్యలో పోస్తూ ఉంటారు. అందరు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి అది ఎఫెక్ట్ అయ్యిద్ది కదా. మనం బాగుండాలి, ఇతరులు ఎలా పోతే మనకేమని ఆలోచించకుండా ఈ దృష్టి అనేది కొంచెం తొక్కకుండా పక్కన పోసుకోవడం మంచిది. ఇలా చేసుకున్నట్లయితే మీ ఇంటికి దృష్టి పడదు. మనుషులకే కాదండి, ఇంటికి కూడా దృష్టి పడిద్ది అనమాట. అందుకని అలా చేసుకోవటం చాలా మంచిది. అన్ని రూముల్ని అందరికీ చూపించకండి.
అలానే మనం ఏమన్నా వస్తువులు కొనుక్కున్నా కూడా అందరికి చూపించాల్సిన అవసరం లేదు. మనం మంచి మనసుతో అందరికి చూపిస్తాం. అయితే వాళ్ళ బుద్ధులు ఎలా ఉంటాయి మనకు తెలియదు. ఇదే పూజా రూమ్ చూపించకూడదు. అలానే కిచెన్లో కూడా అందరినీ ఎంటర్ చేయకండి. ఎందుకని నేను చెప్తాను. కిచెన్ తర్వాత మన పర్సనల్ రూమ్స్ని ఎవరిని చూపించకూడదు ఎవరికి, సరేనా? ఇప్పుడు చూద్దాం, చుట్టాల గురించితో జాగ్రత్తగా ఉండాలని చెప్పాం కదా. ఏంటి ఇదే కిచెన్లో కూడా వచ్చేస్తుంది మీకు. ఇందులో ఈ చుట్టాల గురించి చెప్పేటప్పుడు కిచెన్ వస్తుంది, సరేనా? ఇవి చూసి ఈ టిప్స్ ఫాలో చేయండి, మంచి విషయాలే. అందరూ బాగుండాలి కదా, అందుకని మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనం బాగుండాలంటే మనం కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. ఇప్పుడు ఈ బంధువులు ఏంటి, ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే, ఒక ఆవిడ ఉంటుందండి. ఆవిడకి ఇద్దరు తమ్ముళ్ళు అనమాట, అక్క ఈవిడ. ఆ తమ్ముడికి పిల్లలు ఉంటారు. ఇప్పుడు ఏం చేసిద్ది మేనత్త అనుకోండి, చిన్న తమ్ముడు కూతురు ఇంటికి వస్తుంది అనమాట ఈవిడ. వచ్చినప్పుడు ఈ చిన్న తమ్ముడు కూతురు వచ్చి బాగా మంచిగా ఉంటుంది అనమాట, వెల్ సెటిల్డ్ అయ్యి బాగుంటుంది. వచ్చినప్పుడు ఏం చేస్తుంది అంటే, అత్తయ్య కదా వస్తుంది, 2-3 రోజులు ఒక్కొక్కసారి వారం కూడా ఉండేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు ఈవిడ అన్నీ నోట్ చేస్తూ ఉంటుంది, వీళ్ళు ఎలా ఉన్నారు, మంచిగా ఉన్నారా లేదా అంటే ఒక మేనత్తగా చూస్తుంది, ఏమన్నా బాధలు పడుతున్నారని చూస్తూ ఉంటుంది అనమాట. చూసేసి ఏం చేస్తుందంటే, ఈ అమ్మాయి స్నానానికి వెళ్ళినప్పుడు ఆవిడ ఏం చేస్తుంది, ఈ కిచెన్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అన్నీ చూస్తుంది, ఎలా ఉన్నాయి వీళ్ళ ఇంట్లో గ్రాసరీస్ అన్నీ బాగా పెట్టుకొని ఉన్నారా అంటే, అక్కడ కిచెన్లో ఉన్న వస్తువులు కనుక పుష్కలంగా ఉన్నట్లయితే మనం బాగా మంచిగా ఉన్నట్లు అర్థం అనమాట. కొంతమంది ఏం చేస్తారు, దీనికని ట్రాన్స్పరెంట్ వాటిల్లో గ్రాసరీస్ పోసుకోరు, పప్పులు అలాంటివన్నీ పోసి పెట్టుకోరు. ఎవరు వచ్చినా ఇలా చూస్తారు, కనిపిస్తుంది కదా. అందుకని ఏం చేస్తారంటే స్టీల్ డబ్బాల్లో వేసి పెట్టుకుంటారు. అందులో ఓపెన్ చేస్తేనే తెలిసిద్ది, లేకపోతే తెలియదు. కొంతమంది ఇప్పుడు ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారు కదా, దాంట్లో పోసి పెట్టడం వల్ల వీళ్ళకి ఈజీగా తెలుస్తుంది. ఈ అమ్మాయి ఇలానే ప్లాస్టిక్ డబ్బాల్లో అలా గాజు బాటిల్స్, ప్లాస్టిక్ కాదు గాజు బాటిల్స్లో పోసి పెట్టుకుంటుంది, అన్నీ పుష్కలంగా చూస్తుంది అనమాట. ఇంకొన్ని కనిపించదు, అన్ని మూతలు తీసి తను స్నానానికి వెళ్ళింది కదా అన్నీ చెక్ చేస్తుంది ఈ అత్తయ్య. వీళ్ళు బాగున్నారు, మంచిగానే ఉన్నారు, డబ్బు ఉంది అనుకుంటుంది. అనుకొని అమ్మాయి స్నానం చేసి వచ్చిన తర్వాత అలానే అన్నీ బాగా పెట్టుకున్నారు, పుష్కలంగా ఉన్నాయి, ఇంటి నిండా సామాన్లు, వాల్యుబుల్ థింగ్స్ అన్నీ ఉన్నాయి, వీళ్ళు బాగున్నారు అని అనుకుంటుంది. అనుకొని ఇంకా అమ్మాయి వచ్చిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత అంటది, అమ్మ అమ్మ నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను అంటే, అడుగు అత్తయ్య అంటే, మీ పెద్దనాన్న కొడుకు చాలా డల్ అయిపోయాడమ్మా, ఏ రోజు వస్తువులు ఆ రోజు షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకొని వండుకుంటున్నారు, ఇంతకుముందు బాగున్నాడు కదా ఇప్పుడు అలా అయిపోయాడు, వాళ్ళ హాల్లో ఎంత మంచి కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి అవన్నీ లేవమ్మా, ప్లాస్టిక్ వస్తువులు పెట్టుకొని ఉన్నాడు, మరి ఏమైంది తెలియలేదు, చాలా కష్టాల్లో ఉన్నాడు, నువ్వు బాగున్నావు కదా, నేను చూశాను నీ కిచెన్ నీ ఇల్లంతా తిరిగి చూసా, నువ్వు బాగున్నావు తెలుస్తుంది చూస్తేనే అనగానే ఈ అమ్మాయికి ఒకలాగవుతుంది, ఏంటి అత్తయ్య ఎలా మాట్లాడుతుందని. ఎవరికైనా అంతే కదండి. అన్నీ చూశాను, బాగా పుష్కలంగా ఉన్నాయి అన్ని వస్తువులు, అప్పుడు నువ్వు బాగున్నావని అర్థం కదా, నువ్వు నీ తమ్ముడికి హెల్ప్ చెయ్యాలి అని చెప్తుంది.
వీళ్ళు కజిన్సే కదా, అయినా కూడా ఓన్ బ్రదర్ సిస్టర్ లాగా ఉంటారనమాట. అలానా నేను మొన్న మాట్లాడినప్పుడు కూడా బాగున్నానన్నాడే, ఏమైంది బిజినెస్ ఏమన్నా డల్ అయిందంటే, ఏమోనమ్మా చెప్పట్లు అడుగుతుంటే, నువ్వు ఫోన్ చేసి కనుక్కో, నువ్వు వాడికి సహాయం చెయ్యి, వాడికి అన్ని వస్తువులు కొని అన్నీ చెయ్యి, నువ్వు బాగున్నావు కదా వాడికి హెల్ప్ చేయి అని చెప్పిద్ది. ఈ అమ్మాయికి ఒకలాగా ఇది. ఆమె అడగడంలో తప్పు లేదు. హెల్ప్ చేయమ్మా అనటం వరకు బాగుంది, నువ్వు బాగున్నావు, నీ ఇంటి నిండా వస్తువులు ఉందంటాం చాలా తప్పు కదా. అప్పుడు ఈ అమ్మాయి కష్టం వేసింది అనమాట. సరే అని చెప్పేసి పోస్ట్ చేస్తూ ఉంటుంది, ఫోన్ అయ్యి ఫోనే. సరే ఫోన్ వేస్తుంది తమ్ముడికి, ఏంట్రా అత్తయ్య ఇలా నువ్వు బాధలు పడుతున్నావు, కష్టాల్లో ఉన్నావు అని చెప్తున్నావు, నువ్వు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, నేను చెప్తే నీకు హెల్ప్ చేసేదాన్ని కదా ఏంటి అని అడిగింది. లేదే అక్క నేను బాగున్నానంటే, లేదు అత్తయ్య చెప్తుంది ఏ రోజు సామాన్లు ఆ రోజు కొనుక్కొచ్చుకుంటున్నారు, ఇంట్లో ఉన్న వాల్యుబుల్ థింగ్స్ కూడా లేవని బాధపడుతుందంటే, అదే అని చెప్పేసి నువ్వు పక్కకు వచ్చి మాట్లాడు నేను చెప్తానని చెప్పేసి ఆ అబ్బాయి కథలాగా చెప్తున్నాడు. ఎందుకని ఏమంటే సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి అంటండి, వాళ్ళ ఆవిడ తరపోళ్ళు బంధువులు వస్తారంట ఇంటికి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా రోజులు ఉన్నారంట, ఈసారి 1 మంత్ ప్లాన్ చేసుకొని వస్తున్నారంట. ఒక 7 మెంబర్స్, నలుగురు పెద్దోళ్ళు ముగ్గురు పిల్లల్ని తీసుకొని వస్తున్నాము, 1 మంత్ ఉంటాము ఈసారి, మీ ఇంట్లోనే హాలిడే స్పెండ్ చేయాలనుకుంటున్నాం, మీరు సిటీలో ఉన్నారు కదా ఆ చుట్టుపక్కల ఉన్న అన్నీ చూడాలనుకుంటున్నాం, అందుకని వస్తున్నాం అనగానే భార్యాభర్తలు ఇద్దరు బాధపడతారు. మనం ఇంట్లో ఉన్నాం, భార్య కూడా జాబ్ చేస్తుంది, హస్బెండ్ బిజినెస్ చేస్తున్నాడు, ఇంట్లో ఎవరు ఉండరు, వీళ్ళు వస్తే మనం ఎలా జాబ్కి లీవ్ పెట్టి ఉండాలి, ఏంటి 1 మంత్ అంటున్నారని చెప్పేసి బాధపడేది. ఇంకా ఆ తర్వాత ఇలా వస్తున్నామని చెప్పారక్క. లాస్ట్ టైం ఆ పిల్లలు వచ్చినప్పుడు ఏం చేశారంటే మా హాల్లో ఉన్న సామాన్లు మొత్తాన్ని పగలగొట్టేశారు. అంటే వీళ్ళు గాజులు కానీ ఎలాన్నా కాస్ట్లీ వస్తువులు అన్నీ పెట్టుకుంటారు కదండి ఈ ముగ్గురు పిల్లలు, వాటిని పంచుకొని ఆడుకునేటప్పుడు అన్నీ తీసి తీసి పగలగొట్టేశారంటండి. నానా బీభత్సం చేశారు. అందుకని మాకు భయం వేసి వాళ్ళు వస్తున్నారని చెప్పగానే మేము ఆ వస్తువులన్నీ తీసి ప్యాక్ చేసేసాము. అలానే ప్లాస్టిక్ కొన్ని కొని పెట్టుకున్నాము, వాటితో ఆడుకొని కిందేసి ఏం చేసినా పగలవు కదా, అందుకని అలా మార్చాము అక్క. ఇంకా గ్రాసరీస్ విషయానికి వస్తే, అవును రోజు వెళ్ళి షాప్లో తెచ్చుకుంటున్నాం ఇప్పటి నుంచే 1 వీక్గా. ఎందుకురా అంటే వాళ్ళు వచ్చారనుకో అన్నీ చెక్ చేస్తారు, ఏమేమి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, బాగున్నారా, ఇవన్నీ చూసే కదా వస్తున్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని రోజులు ఉన్నారు, ఇప్పుడు 1 మంత్ ప్లాన్ చేసుకొని వస్తున్నారు. అంటే వీళ్ళ దగ్గర డబ్బు ఎక్కువగా ఉంది, ఎన్ని రోజులైనా మనం ఉండొచ్చు. అలానే బయటకు వెళ్ళేటప్పుడు వీళ్ళే తీసుకెళ్ళాలండి. బండి ఛార్జెస్ అదే ఆటో కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకుంటే అవి ఇవ్వరంట. ఎక్కడికైనా సరే వీళ్ళే తీసుకెళ్ళి మనీ ఖర్చు పెట్టాలంట. ఏదో వస్తే తిండి పెడతారు, ఓ 10 రోజులు ఉంచుకుంటారు. ఈ రోజుల్లో వాళ్ళు వాళ్ళు బ్రతికేదే కష్టంగా ఉంది. ఇంకొకళ్ళు వచ్చి 1 మంత్ 7 మెంబర్స్ అంటే ఎంత ఖర్చు అవుతుంది కదండి. జాబ్కి లీవ్ వేసి వీళ్ళ పనులన్నీ మానుకొని చూసుకోగలరా? వాళ్ళైనా సరే ఎవరైనా సరే వచ్చామా కొన్ని రోజులు ఉన్నామా వెళ్ళిపోతూ ఉంటే డీసెంట్.
బయట తిరిగి చూడాలనుకుంటే మన మనీనే మనం ఖర్చు పెట్టుకోవాలి. భోజనం మాత్రం పెడతారు, బయట ఖర్చులు కూడా వాళ్ళు పెడతారు కదా. పిల్లలు కావాల్సినవి అన్నీ కొనిపించుకుంటారంట. వీళ్ళ చేత చాలా ఖర్చు అవుతుంది. అందుకని అన్నీ తెరిచి చూస్తున్నారు ఏమేమి ఉన్నాయని. ఇక్కడ వీళ్ళ అత్తయ్య చేసిన పని అక్కడ వాళ్ళు చేస్తున్నారు. అందుకని ఏం చేసామంటే ఇలా మార్చుకున్నాము. అలానే రూమ్స్లో ఉన్నాయి అన్నీ కూడా మార్చేసాము, అన్నీ ప్యాక్ చేసి లోపల జాగ్రత్తగా పెట్టేసుకున్నామని చెప్పేశారు. అలానే అత్తయ్య ఇలా చెప్తుందంటే ఏమీ లేదు మేము బాగున్నాము, నువ్వేం వర్రీ అవ్వక అని చెప్తారండి. ఆ చుట్టాలు వస్తే వీళ్ళు రోజు వెళ్ళి షాప్లో ఆ రోజు పప్పు ఎంత కావాలి, వెజిటేబుల్స్ ఎంత కావాలి, అప్పుడు మాత్రం అవి తెచ్చుకున్నారనుకోండి, చింతపండు దగ్గర నుంచి అన్నీ. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఏమైందిరా ఏంటి అని అడుగుతారు కదా. ఇప్పుడు మాకు డబ్బులు కష్టం అని చెప్తాను. అప్పుడు అర్థం చేసుకొని నెల రోజులు ఉండరు, ఉంటే పర్వాలేదు, అన్ని ఖర్చులు మన మీద పెడితే ఎట్లా, అయినా నెల రోజులు అనేది కష్టం కదా, మా ఆవిడ ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్తూ ఉంటాడు అబ్బాయి. చాలా మనీ ఖర్చు అవుతుంది ఈ రోజుల్లో, కష్టం కదా, వాళ్ళు బ్రతికేదే కష్టం, ఇంతమంది నేను స్పెండ్ చేయలేను అంటాడు. అందుకని అన్నీ తీసి దాచిపెట్టాడు. ఆ పిల్లలు వచ్చి పగలగొట్టినా కూడా అవి పగలవు, ఏం చేసుకున్నా కూడా పర్వాలా. ఇప్పుడు వెళ్ళి ఏ రోజు అదే రోజు తెచ్చుకున్నారనుకోండి, చూస్తారు వాళ్ళు, ఓ వీళ్ళకి ఏదో ఇబ్బంది అవుతుంది, కష్టం అవుతుంది, మనీ లేదవుతుంది, మనం ఇన్ని రోజులు డేరా వేయటం బాగోదని చెప్పేసి బయలుదేరతారు. అందుకని వాళ్ళు అలా ప్లాన్ చేసుకున్నారంటండి. చూడండి, మనం మంచి కోసం వెళ్తే పక్కన వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఫుల్ బర్డెన్ మన మీద వేయకూడదు కదా. ఇప్పుడు ఎవరు దీనికి ఎవరిది తప్పు అంటే వాళ్ళదే తప్పు కదా. వచ్చి 10 రోజులు ఉన్నారు, పోయినసారి వెళ్ళారు, ఈసారి 1 మంత్ అంటే వీళ్ళకి కష్టం. అందుకని ఏం చేశారు, వాళ్ళ ఇంటినే మార్చేసుకొని అన్నిటిని మార్చేసుకున్నారు. చెప్పగానే సరే అని చెప్పేసింది అనమాట. చెప్తూ ఉన్నారు, ఎవరి దగ్గరైనా మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు చూపించుకోవటం, అందుకని ఇలా మార్చుకున్నాం అని చెప్పారండి. ఇలా మీలో ఎవరికన్నా జరిగిందా? జరిగితే కింద కమెంట్స్లో పెట్టండి. చాలామంది పిల్లలకి భయం చెప్పరు. ఇప్పుడు మనం ఒక చోటకి వెళ్తున్నాం అనుకోండి, ఒకరింటికి వెళ్ళే ముందే చెప్పాలి, అక్కడికి వెళ్ళి ఇలా అన్నీ గొడవ చేయకూడదు, వాళ్ళ వస్తువులన్నీ తీసి పగలగొట్టకూడదు, అసలు టచ్ చేయకూడదు, గమ్మున వాళ్ళు పెట్టింది తిన్నారా, అది కావాలి ఇది కావాలి అడగకూడదు. మనం ఊరు తిరిగి చూడడానికి వెళ్తున్నాం, వెళ్ళామా వచ్చామని ఉండాలి, వాళ్ళని ఇబ్బంది చేయకూడదని పిల్లలకి నేర్పించి తీసుకురావాలి. అవన్నీ చెప్పనే చెప్పరండి. చాలామందిని చూశాను, ఏం పగలగొట్టినా కూడా అసాల్ట్గా అలా చూస్తూ ఉంటారు. దాని వెనక వాళ్ళ కష్టం ఎంత ఉంటుంది కదా, కష్టపడి సంపాదిస్తేనే కదా ప్రతి పైసా దొరికిద్ది. అలాంటి పైసాలను వేస్ట్ చేస్తుంటే బాధగా ఉంటుంది. ఇంకొంతమంది అయితే వస్తారు, ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తారు, ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటారు, బంధువులు కాదు విడిగా ఫ్రెండ్సే వస్తారు, రాగానే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తారండి. మా ఇంట్లో ఒకసారి అలానే జరిగింది. ఒక జెంట్స్ అనమాట వచ్చారు. వచ్చి రాగానే మేము ఇంటికి వచ్చిన కొత్తలో డోర్ ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయని చూసారు. ఏమీ లేదు ఫ్రిడ్జ్లో, మేము అప్పుడే కొత్తగా ఇంటికి వచ్చాం కదా అని ఖాళీగా తుడిచిపెట్టేసాము. ఏంటి ఫ్రిడ్జ్లో ఏమీ లేదు, ఇంకా చాలా ఉంటాయి అనుకున్నానే, అందుకే చూద్దామని తీసాను. తప్పు. ఎవరి ఫ్రిడ్జ్‌ని మనం ఓపెన్ చేసి చూడకూడదు. ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా కూడా ఓపెన్ చేయకూడదు. తప్పు కదా! వాళ్ళు ఏవేవో పెట్టుకొని ఉంటారు. అవన్నీ మనకెందుకు? ఇలా చేస్తూ ఉంటారండి. అసలు ఇంగితం అనేదే ఉండదు. అందుకని మనం ఉండే జాగ్రత్తలు మనం మనుషులను బట్టి మనం కూడా మారాలన్నమాట. ఇదే ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? మీలో ఎవరికన్నా ఇలాంటి ప్రాబ్లంలు ఫేస్ చేస్తే కింద పెట్టండి. సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.